వ్యర్థమైన మాటలు దేవుని దగ్గర పలకూడదు. ఇది మెయిన్ తెలుసుకోవాల్సిన విషయం. దీని అర్థమేదే, దేవుడు కోరుకునేది ఏంటంటే వ్యర్థమైన మాటలు నా దగ్గర వద్దయ్యా. మరి ఎలాంటి మాటలు కావాలి ప్రభువా? నీ దగ్గరికి వచ్చి నేను ఏమి ప్రార్థించాలంటే, అప్పుడు శిష్యులు అడుగుతారు యేసుక్రీస్తు ప్రభుల వారిని, అయ్యా దేవుని సన్నిధికి వచ్చి మేమేమి అడగాలంటే, అప్పుడు పరలోక ప్రార్థన అనేది ఎలా చెప్తాడు? పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగా కానీ చెప్పుకుంటూ వెళ్తాడు పరలోక ప్రార్థన గురించి. అంతకు మించి ఎక్కువ చేయకూడదు. దేవుని దగ్గరకు వచ్చి వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు, దీని అర్థం. దీని గురించి యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఏమని చెప్తారంటే, మన మాట ఎలా ఉండాలంటే అవునంటే అవును, లేదంటే కాదంటే కాదు. మత్తయి సువార్తలో చెప్తాడు చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 34 నుంచి 37వ వచనంలో యేసుక్రీస్తు ప్రభులు వారు మన మాటలు దేవుని దగ్గరికి వచ్చేలేక ఎలా ఉండాలన్నా చెప్తాడు చూడండి.
మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పినది ఏమనగా,
ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు.
ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు. ఏది కూడా దేవుని ఒత్తి పెట్టుకో, నువ్వు దేన్ని ఇస్తానని కూడా ఒట్టు పెట్టుకోవద్దు. ఎంత మాత్రం కూడా ఒట్టు పెట్టుకోవద్దు. చదవండి, ఏంది ఎందుకు ఒట్టు పెట్టుకోవద్దు అని చెప్తున్నాడు చూద్దాం.
ఆకాశము తోడనవద్దు,
ఆకాశము తోడు అనవద్దు, అది దేవుని సింహాసనము.
అది దేవుని సింహాసనము. భూమి తోడ
దేవుని సింహాసనాన్నే దేవునికి ఇస్తానని మాత్రం నువ్వు చెప్పొద్దయ్యా. దేవుని దగ్గరికి వచ్చి అది దేవుని సింహాసనం, అది ఇవ్వటానికి నువ్వెవడివి? ఆయన సింహాసనం తీసుకొని ఇవ్వటానికి నువ్వెవడివి? ఆకాశము తోడు అనవద్దు. తల నరికైనా సరే, తల తాకట్టు పెట్టైనా సరే తీసుకొచ్చి నీ అప్పు తీరుస్తానని ఒకడు ప్రమాణం చేస్తూ ఉంటాడు. ఆ తల కూడా నీది కాదు. ఏం చెప్తున్నాడు చూడండి,
నీవు ఒక్క వెంట్రుకనైనను
నీవు ఒక్క వెంట్రుకనేను
తెలుపుగా గాని
తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు.
నలుపుగా గాని చేయలేవు.
ఎందుకంటే నీకంత శక్తి లేదు. నీకు తల దయచేసిన వాడెవడు? ఆ దేవాది దేవుడు. తలను మీద కూడా నువ్వు ప్రమాణం చేయకూడదయ్యా. తల తాకట్టైనా పెట్టి తీసుకొచ్చి నీ బాకీ తీరుస్తానాయా, నీ అప్పు తీరుస్తానాయా అంటే నీ తల దేవునికి కిరీటము, నీ తల మీద కిరీటము దేవుడు. ఎవరు కూడా దేవుడు ఎలా ఉంటాడంటే మనల్ని చూసినప్పుడు, ఒక మనిషిని చూస్తే, ఒక మనిషికి, ఒక ఆడావిడికి ఏముంటుందంటే తల శిరస్సు ఎవరు అంటే భర్త అయి ఉంటాడు. ఆ భర్తకి పైన ఎవరు ఉంటారంటే దేవుడు ఉంటాడు. దేవుని కిరీటము ఉంటుంది. అందువల్ల ఆ దేవుని కిరీటాన్ని తాకట్టు పెట్టడానికి నీకేమీ అధికారం లేదు. అది దాని అర్థం.